నిమ్మ మరియు బత్తాయి పంటల్లో పూత యాజమాన్యం. అసలు నిమ్మ మరియు బత్తాయి పంటల్లో పూత అనేది బాగా రావాలి, వచ్చిన పూత అనేది కాయగా మారాలి, కాయగా మారి కాయ అనేది మంచి సైజు రావాలి. చిన్న సైజులోనే గుండ్రాయిగా మారిపోకుండా కాయ రాలిపోకుండా, అలాగే బత్తాయి పంటల్లో అయితే ఫ్రూట్ సైజ్కి వచ్చిన తర్వాత కాయ రాలిపోకుండా ఉండాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ పూత రావాలంటే ఏ మందు కొట్టాలి, దాంతోపాటుగా పూత వచ్చిన తర్వాత సొల్లు నల్లి రాకుండా ఉండాలంటే ఎటువంటి మందులు వాడుకోవాలి, అలా ఇలా ప్రతి ఒక్క విషయాన్ని గురించి కూడా నిమ్మ మరియు బత్తాయి పంటలకు రెండింటికి సరిసరమ సరి సమానమైనటువంటి యాజమాన్యం ఉంటుంది. ఎందుకంటే రెండు కూడా సిట్రస్ జాతికి చెందినటువంటి పంటలే కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ సేమ్ మేనేజ్మెంట్ ఉంటుంది. దాని గురించి నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా డీటెయిల్గా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పూతంతా కూడా వీలైతే ఇదే వీడియోలో కన్వర్షన్ అయిన తర్వాత ఎంత పిందగా కట్టిందన్న ఒక వీడియో యాడ్ చేస్తాను. లేదంటే తర్వాత మన ఛానల్లో ఫ్యూచర్లో దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో నా తోట ఎలా ఉంది, ఎంత కాపు కాసిందన్న వీడియోలు చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడొచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే పూత. మనకు తెలుగు రాష్ట్రాల్లో ఈ నిమ్మ చెట్లలో ఏం జరుగుతుందంటే పూత కోసం అని చెప్పేసి ప్రతి ఒక్క రైతన్న ఏం చేస్తాడంటే ఈ నైట్రోబెంజిన్ కానీ ట్రైకానాల్ కానీ ఏదో ఒక హార్మోన్ తీసుకొచ్చి పూతకు మందు కొడతాడు. మందు కొట్టిన తర్వాత పూత అనేది బాగా వస్తుంది. కానీ ఈ పూత పిందగా మారే క్రమంలో ఈ రిక్ అనేది దులిపేటప్పుడు మనకు ఈ పూత యొక్క రిక్క దులిపేటప్పుడు ఈ రిక్ అనేది కాయ పిందె కట్నే పట్టుకొని ఉండి ఆ పిందెతో సహా రాలిపోతుంది. దాంతోపాటు ఆ పిందె అనేది నలుపు రంగులోకి వచ్చి మాడిపోతుంటుంది. రెండోది మనకు ఈ పిందె కొంచెం బఠానీ గింజ సైజుకి రాగానే సొల్లు అనేది ఎక్కువగా అటాక్ అయ్యి మనకు ఈ నిమ్మ చెట్లలో కానీ బత్తాయి చెట్లలో కానీ సొల్లు అనేది ఎక్కువగా ఉంటుంది. మంగు సొల్లు అనేది చాలా ఎక్కువగా వస్తుంది. దాంతోపాటుగా యాసంగికాయలు ఇంకోటి ఇంకో వచ్చేటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే ఈ మంచు కురిసేటప్పుడు ఈ కాయ పైన మంచు పడి ఆ కాయ అనేది ఊరకుండా అట్లే రాలిపోతుంటుంది. దాంతోపాటు కొంచెం కాయ సైజుకి వచ్చిన తర్వాత ఈ ఎండలు ఎక్కువ కొట్టడం వల్ల మనకు ఈ కాయ అనేది సైజు రాదు. అయితే ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? కానీ ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కువగా నైట్రోబెంజిన్ స్ప్రే చేసి ఈ పూత తెప్పించుకోవడం వల్ల మనకు ఈ ఎండు పుల్లు అనేది ఎక్కువగా వస్తుంది నిమ్మ చెట్లలో. ప్రధానంగా చూసుకుంటే ఈ నైట్రోబెంజిన్ కొడితే ఏమైందంటే పూత ఫుల్ వస్తుంది, కావాల్సిన కల్ మల్లె చెట్టు కంటే కూడా ఎక్కువ పూత వస్తుంది. కానీ భవిష్యత్తులో ఎండు పుల్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొక్కని మొత్తం గుంజేస్తుంది, గుంజేసి ఫ్లవరింగ్గా ఎంకరేజ్ చేస్తుంది. ఇలా రాకుండా ఉండాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నిమ్మ చెట్లైనా బత్తాయి చెట్లైనా సాగు చేసేవాళ్ళు పూత నుంచి పిందెకు మారే క్రమంలో ఎక్కువగా దా అటాక్ అయ్యేది దోమ. ఈ దోమ వల్ల ఎక్కువ మొత్తంలో పిందె రాలిపోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ దోమ ఎక్కడ ఉంటుంది అంటే గడ్డిలో ఉంటుంది. మనకు ఖచ్చితంగా చేసుకోవాల్సిన పని ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పూతకు గడ్డికే సంబంధం అని చెప్పి చాలా మంది అనుకుంటారు. పూత రావడం గొప్ప కాదు, దిగుబడి రావడం గొప్ప. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నిమ్మ తోటలో ఉన్న వాళ్ళు ఇంటర్ కల్టివేషన్ చేసుకోవాల్సిన వాళ్ళు ఇంటర్ కల్టివేషన్ చేసుకోండి, లేదంటే గడ్డి మందుని ఖచ్చితంగా కొట్టుకున్న తర్వాత మీరు పూతకెళ్ళండి. గడ్డి మందు కొట్టిన తర్వాత పూర్తిగా భూమి ఆరబెట్టేసి బెట్టకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాపర్ ఆక్సి క్లోరైడ్ కంటే కూడా నేను కాపర్ సల్ఫేట్ని ఎక్కువగా రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఇది కొంతవరకు మొక్కలో టాక్సిటీని తగ్గిస్తుంది. కాపర్ ఆక్సి క్లోరైడ్ బదులు కాపర్ సల్ఫేట్ లీటర్ నీటికి ఐదు గ్రాముల వరకు కలుపుకొని మొక్క పైన పూర్తిగా తడిచేలాగా మొక్క యొక్క మొదలుకు సైతం రెండు రకాల పంటల్లో మొదలు సైతం తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. పూర్తిగా పూర్తి స్థాయిలో మొక్క మొదలు తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. అవసరమైతే రెండు సార్లు స్ప్రే చేసుకోవచ్చు, రెస్ట్ పీరియడ్లో చేసుకోవాలి. ఇప్పుడు ఆకు అనేది పూర్తిగా రాలిపోతుంది. ఈ తర్వాత వెంటనే గడ్డి మందు కొట్టుకొని మనం తోట తోటను క్లీన్ చేసుకున్న తర్వాత మొక్క యొక్క మొదలకి కాపర్ సల్ఫేటు మరియు సున్నము మైలుతుత్తులు కలిపి పూర్తిగా మొక్క పైన మొక్కకు బోర్డర్ పేస్ట్ అనేది ఖచ్చితంగా రాసుకోవాలి. దీనివల్ల ఏమైందంటే మనకు చాలా వరకు ఈ ఫైటోప్తరా లాంటి ఫంగస్లు అనేది మొక్క పైన దాడి చేయకుండా ఉంటాయి. ఈ రెస్ట్ పీరియడ్ నుంచి ఈ పని చేసుకుంటూ రావడం వల్ల మొక్కలో కొంతవరకు ఇమ్యూనిటీ పెరిగి మనకు మొక్క అనేది తర్వాత ఎండు పుల్ల రాకుండా ఉండడానికి, ఈ దుంప మనకు కాండం కుళ్ళు రాకుండా ఉండడానికి, ఫైటోప్తరా ఫంగస్ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాపర్ సల్ఫేట్ అనేది ముందు దశలో వాడుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసిన తర్వాత మొక్కకు మీ యొక్క నేలను తగ్గట్టుగా, మీ యొక్క మొక్కను తగ్గట్టుగా మా తెలుగు యువ రైతు అనేది ఫాస్ఫరస్ మరియు కాల్షియాన్ని సమాన రేషియోలో అందించడానికి ప్రయత్నం చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక వీడియోలో చెప్పలేము, ఎందుకంటే అందరికీ ఒకే రకమైనటువంటి యాజమాన్యం అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మొక్క అనేది రెస్ట్ పీరియడ్ నుంచి క్రాప్ పీరియడ్లోకి వెళ్ళిపోయేటప్పుడు, హండ్రెడ్ పర్సెంట్ బెట్టకి నుంచి వెళ్ళిపోయేటప్పుడు దానికి సరిపడినంత ఫాస్ఫరస్ అందినప్పుడు అంత శక్తిని ఇది నిలుపుకోగలుగుతుంది. ఆ శక్తిని నిలుపుకున్నప్పుడు దాని చుట్టూ అనేది ప్రొటెక్షన్ అనేది ఏర్పడాలంటే దానికి సరిపడినంత కాల్షియం ఉండాలి. కాల్షియం మరియు ఫాస్ఫరస్ సరైన సరైన రేషియోలో మొక్కలు ఉన్నప్పుడు నీకు పూసిన ప్రతి పువ్వు కాయ సైజు రావడానికి అవకాశం ఉంటుంది. పూత అనేది ఇలా ఎడల్పుగా రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా బోరాన్ మరియు జింక్ లాంటి న్యూట్రిషన్ కూడా ఈ ఫ్లవరింగ్ బూస్ట్ అయ్యేటప్పుడు చాలా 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 ముఖ్యం. ఎందుకంటే వీటి యొక్క బ్లూమింగ్లో వీటి యొక్క ఎఫెక్టివ్నెస్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసం ఏం చేయాలంటే సాయిల్ అప్లికేషన్లో ఫర్టిలైజర్ అనేది బెస్ట్ బెట్ట నుంచి వచ్చే ముందర ఫర్టిలైజర్ వేయకంటే వేయడం కంటే కూడా పాస్పారిక్ యాసిడ్ లాంటివి డ్రిప్ ద్వారా ఇచ్చుకోవడం వల్ల అప్పటి వరకు భూమిలో ఉన్నటువంటి టాక్సిటీస్ అన్ని కూడా కొంతవరకు పిహెచ్ లెవెల్స్ అనేది బ్యాలెన్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనం ఈ డిఏపిని కరిగించి డ్రిప్ ద్వారా పాస్పరిక్ యాసిడ్తో కల్పించుకోవడం వల్ల నైట్రోజన్ మరియు ఫాస్ఫరస్ సమాన రేషియోలో అందుతాయి. దానికి తోడుగా మీరు ఇంకా కొంత కొన్ని కొన్ని పంటల్ని తగ్గట్టుగా మనం అమోనియా సల్ఫేట్ కానీ యూరియా కానీ ఇలాంటివి ఏమైనా కొంచెం యాడ్ చేసేది ఉంటే యాడ్ చేస్తాం. దాన్ని బట్టి మనకు మొక్క అనేది ఫ్లవరింగ్ అనేది కొంచెం బ్లూమ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఈ సమయంలో మొక్క దాని యొక్క శక్తిని ఇంకా కాపాడుకోవడానికి సాయిల్ అప్లికేషన్లో స్లర్రీ వాడుకోవడం వల్ల జీవ వైవిధ్యం లేకుండా ఎటువంటి పని కాదు. హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత మంచి మందులు ఇచ్చినా కూడా భూమిలో జీవ వైవిధ్యం అనేది జరగాలి. మనం వేసిన ఎక్కువ తక్కువని సరి చేయడానికి జీవ వైవిధ్యం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నిమ్మ బత్తాయి పంటలో స్లర్రీ వాడుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెమిటోడ్స్ రాకుండా ఉంటాయి. రెండోది ఎండుపుల్లు అనేది తగ్గు తగ్గుతుంది ఖచ్చితంగా. దాంతోపాటుగా నేల అనేది బాగుంటుంది, మొక్క యొక్క గ్రోత్ అనేది బాగుంటుంది, కాయ యొక్క సైజ్ అనేది బాగుంటుంది. ఈ స్లర్రీ సాయిల్ అప్లికేషన్లో ఇచ్చుకోవాలి. ఇది ఒక సమగ్రమైన యాజమాన్యం. ఈ స్లర్రీ అనేది సాయిల్ అప్లికేషన్లో ఇచ్చుకున్నప్పుడు ఏమైందంటే మొక్క జీవ వైవిధ్యం, ఇందులో అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి, మెటాబలైట్స్ ఉంటాయి కాబట్టి నేల యొక్క జీవ వైవిధ్యం మెరుగుపడితే ఇక్కడనే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఫోలియర్ స్ప్రేలో మైక్రో న్యూట్రిషన్, సాయిల్ అప్లికేషన్లో ఆల్రెడీ మనం స్లర్రీ ఇచ్చాం, స్లర్రీలో మైక్రో న్యూట్రిషన్ ఉంటుంది, అన్ని రకాల బ్యాలెన్సింగ్ న్యూట్రిషన్ ఉంటుంది. దాంతోపాటుగా మనకు ప్రైమరీ న్యూట్రిషన్ కూడా ఇచ్చినాం కదా. పైన ఫోలియర్ స్ప్రేలో మల్టీమిన్, ఈ మల్టీమిన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకు మైక్రో న్యూట్రిషన్ ఉంటుంది, దాంతోపాటుగా కొన్ని రకాలైనటువంటి ఎలిమెంట్స్ ఉంటాయి. ఆ ఎలిమెంట్స్ అనేవి మన మొక్కల్ని కొంతవరకు ఈ ప్రతికూల వాతావరణం నుంచి రాపాడ కాపాడడానికి ఉపయోగం ఉపయోగపడతాయి. ఈ వాతావరణ ఒత్తిడి నుంచి కాపాడకుండా కాపాడడానికి ఉపయోగపడతాయి. ఈ టైంలో మనకు ఫ్లవరింగ్ అనేది ఎంకరేజ్ అవుతుంది కాబట్టి ఈ టైంలో మన ఫ్లవర్ బూస్టర్ వాడుకున్నట్లయితే, హోమోబ్రాసిన్ లైట్ అనేది వాడుకున్నట్లయితే మనకు మనకు అనవసరమైన ఫ్లవరింగ్ కాకుండా కన్వర్షన్ ఫ్లవర్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు నైట్రోబెంజిన్ లాంటివి కొట్టినప్పుడు ఏంటంటే పూత ఫుల్గా వస్తుంది, కానీ అదంతా రాలిపోతుంది. కానీ హ్యూమోబ్రాస్ లైడా వాడుకున్నప్పుడు ఏమైందంటే అనవసర పూత అనేది తక్కువగా వస్తుంది, మనకు కన్వర్షన్ ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. అప్పుడు మనకు ఇగో ఇలా పెద్ద పెద్ద పూతలు వచ్చి పిందెగా కన్వర్ట్ అవుతుంది. ఈ తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి దీంట్లోకి మీరు రాకెట్, చిన్న మందు రాకెట్ కావచ్చు, లేదంటే మనకు ఇథియాన్ సైబరు, కిరాక్రాన్ ఏదో ఒక చిన్న మందు దోమకు నల్లికి టెన్నిటికి పనిచేసే విధంగా ఏదో ఒక చిన్న టెక్నికల్ కలిపి స్ప్రే చేసుకుంటే మొక్క యొక్క ఇగుర్లు బాగుంటాయి, పూతలు వస్తాయి. ఈ పూతలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వారం రోజుల గ్యాప్లో మళ్ళీ ఇదే కంటిన్యూస్ సేమ్ స్ప్రే. ఎందుకంటే micro nutrition flower flower booster, ఎందుకంటే ఈ యొక్క ఫ్రూట్ అంతా కూడా మళ్ళా పూత అంతా కూడా ఫ్రూట్గా కన్వర్ట్ అవ్వడానికి. ఇదే సమయంలో మళ్ళీ మొక్కకు వీలైతే పైపాటుగా చిలేటెడ్ కాల్షియం లీటర్ నీటికి రెండు గ్రాములు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కల్లో వచ్చేటువంటి ఈ పెక్టిన్ యొక్క డిసడ్వాంటేజ్ని మొక్క తట్టుకోవడానికి ఉంటుంది. డ్రిప్ సౌకర్యం ఉన్న వాళ్ళు కాల్షియం నైట్రేట్, ఓఎస్ఏ, ఈ మన బోరాన్ ఈ మొక్క కాల్షియం తీసుకోవడానికి అనుగుణంగా ఈ యొక్క కాంబినేషన్స్ డ్రిప్ ద్వారా ఇచ్చుకోవడం, లేదంటే పైపాటుగా స్ప్రే చేసుకోవడం, ఇది ప్రతి రైతుని బట్టి మారుతూ ఉంటుంది. అందుకే నేను పర్ఫెక్ట్ డోస్ అనేది చెప్పట్లేదు. ప్రతి రైతు మీ యొక్క మొక్కల ఫొటోస్ పెట్టి మీరు చేసిన యాజమాన్యాన్ని చెప్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది మేము అందిస్తాం, ఖచ్చితంగా అందిస్తాం. వీలైనంత వరకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నించండి. మీకు ప్రాబ్లం పెద్దదైతే మేమే మీకు కాల్ చేస్తాం, ఖచ్చితంగా మీకు కాల్ కాల్ చేయమని పెడతాం, హండ్రెడ్ పర్సెంట్ కాల్ చేస్తాం. వాట్సాప్లో మీరు ఫొటోస్ పెట్టినట్టయితే దీనికి తగ్గటువంటి సమగ్ర యాజమాన్యం ఇస్తాం. ఆ తర్వాత సొల్లు మంగు ఇవి రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇక్కడ మనం గడ్డి కలుపు కలుపు అనేది మేనేజ్ చేసుకున్నప్పుడు చాలా వరకు దోమ తగ్గడానికి అవకాశం ఉంటుంది. మనం ఇచ్చినటువంటి స్లర్రీ బ్యాలెన్స్ న్యూట్రిషన్ వల్ల మొక్కల్లో రెస్పిరేషన్ తగ్గుతుంది. ఈ చలి సమయంలో ఏమైందంటే మొక్క రెస్పిరేట్ అవుతుంటుంది, అంటే దానికి మెటబాలిజం సిస్టమ్ జీర్ణ మనకు మన మనలో కనుక జీర్ణక్రియ జీవక్రియ ఎలా ఉంటుందో దానికి కూడా మెటబాలిజం సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. ఫోటోసింథసిస్, ప్రోటీన్ సింథసిస్ అనేవి ఉంటాయి. అవి మెటబాలిజం సిస్టమ్ అనేది కంట్రోల్ ఆగిపోతుంది కాబట్టి చలి సమయంలో ఈ త్రిప్స్ అనేది ఎక్కువగా అటాక్ అవుతుంటుంది. దానికోసం ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ ఇది ఎప్పుడు స్ప్రే చేసుకోవాలంటే మనం ఉన్నటువంటి పరిస్థితిని బట్టి పదిహేను రోజులకు ఒకసారి లేదంటే పది రోజులకు ఒకసారి ఆర్థోసిలిసిక్ యాసిడ్ పైపాటుగా స్ప్రే చేసుకోవచ్చు. సాయిల్ అప్లికేషన్ కూడా ఇచ్చుకోవచ్చు. సాయిల్ అప్లికేషన్ అయితే ఎకరానికి ఒక హాఫ్ లీటర్, పైన ఫోలియర్ స్ప్రే అయితే టూ ఎంఎల్ పర్ లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ సమయంలో ఎటువంటి ఫంగిసైడ్స్ వాడుకోకూడదు. ఎప్పుడైనా గుర్తుకుంటే పండ్ల తోటలో ఈ సమయంలో ఫంగిసైడ్స్ వాడుకోకపోవడం చాలా ఉత్తమం. వాడుకోవాలి అనుకుంటే బయో ఫంగిసైడ్స్ వాడుకోండి. ఎందుకు అంటే ఎక్కువగా కెమికల్ స్ప్రే చేయడం వల్ల పాలినేషన్ ప్రాబ్లం అవుతుంది, దాంతోపాటుగా ఈ యొక్క నేల యొక్క బయోడైవర్సిటీ దెబ్బతింటుంది. ఈ టైంలో ఈ మొక్కలకి ఈజీగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లోన్ అవుతాయి కాబట్టి మీరు అనవసరపు ఫంగిసైడ్స్ ఇవ్వడం వల్ల నేల యొక్క జీవవైవిధ్యం దెబ్బతిని ఫంగిసై ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నప్పుడు మొక్క ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా, ఎటువంటి బాధకు గురి కాకుండా న్యాచురల్గా ఫ్లవర్ రావడం జరుగుతుంది. ముందు దశలో అన్ని రకాల క్రియలు చక్కగా జరిగినాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కాయ అనేది ఫ్రూట్ అనేది సైజుకి రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు కాయ బఠానీ సైజుకి వచ్చినప్పుడు సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కానీ, లేదంటే సున్నా సున్నా యాభై కానీ, లేదంటే డిఏపి సున్నా సున్నా యాభై కానీ ఇవి కలిపి స్ప్రే చేసుకుంటూ ఉంటే ఈ కాయ సైజు రావడానికి అవకాశం ఉంటుంది.
దాంతో పాటుగా మీరు మల్టీ మల్టీ మైక్రో న్యూట్రిషన్ వాడుకోవచ్చు, ప్లాంట్ బూస్టర్ వాడుకోవచ్చు, అమైనో యాసిడ్స్ వాడుకోవచ్చు. ఈ యొక్క అవసరానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరికి ఒకే మందు ఉండదు. ఈ నిన్న నేను ఒక రైతును చూసిన, ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లికా కొట్టిండంట, పక్క రైతు లిక్విడ్ అక్టారా కొట్టినా దోమ పోయిందని చెప్పి ఈయన కొట్టింది థయోమితాక్సిమే, ఆయన కొట్టింది థయోమితాక్సిమే. కాకపోతే ఈయనకు కొన్ని అనివార్య కారణాల వల్ల దోమ కింద గడ్డి ఎక్కువ ఉండడం వల్ల, లేదంటే ఆయన చేసినటువంటి యాజమాన్యం వల్ల ఆయనకు దోమ పోయింది. అయితే నిన్న షాప్కి వచ్చిండు, నేను ఉండి లిక్విడ్ అక్టారా కావాలంటే ఇంతకుముందుకు ఏం కొట్టినావు అని చెప్పేసి అడిగా. నా ముందర షాప్లోకి వస్తే నేను థయోమితాక్సిమ్ కొట్టినా, అల్లికా కొట్టినాను. అరే అందులో ఉండే కూడా థయోమితాక్సిమే కానీ అది డోస్ తక్కువ కదా మళ్ళీ అలా పెంచి కొడతా అంటున్నాడు. ఈ విధంగా కొడితే పక్క రైతుకు పనిచేసిన ఈ విధంగా కొడితే మీకు ఆ మందు పనిచేయదు. నేను నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పోయి అడిగిన, పనిచేసింది అనే మందు అంటే లేదు దీనికి కూడా చావలేదు కదా అని. ఆ రోజు చెప్తున్నావా అంటే లేదు లేదు పనిచేస్తా అనుకున్నా అంటాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెస్టిసైడ్ అనేది గ్రూప్ మారితేనే పనిచేస్తుంది. పక్క రైతుకు పనిచేసిందంటే ఆ రైతు చేసినటువంటి న్యూట్రిషన్ మేనేజ్మెంట్ వేరు కావచ్చు, ఆ రైతులో ఉండే భూమిలో ఉండేటువంటి మైక్రోబ్స్ వల్ల కూడా మందు యొక్క ప్రభావం మారుతుంది. అలాగే గుర్తుపెట్టుకోండి, చంద్ర చంద్రుడి యొక్క గమనం ఆధారంగా కూడా మనకు మందు యొక్క ప్రభావం అనేది మారుతుంది. చంద్రుడి యొక్క గమనం అంటే చంద్రుడు ఉండేటువంటి సిచ్యువేషన్ బట్టి కూడా మనం స్ప్రే చేసేటువంటి మందు ప్రభావం అనేది మారుతుంది. వీటన్నిటి గురించి కూడా నేను అన్ని పూర్తి స్థాయి ఆర్టికల్స్ రాసి పెట్టాను. మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టగానే మీకు వీటికి సంబంధించిన లింక్ వస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొంచెం టెక్నికల్ వే వైపుకు రండి, ఇంకా మూసపోకట్లో వెళ్లకుండా కొంచెం టెక్నికల్ వైపుకు వస్తారని కోరుకుంటున్నా. ప్రతి ఒక్క రైతు టెక్నికల్ వైపుకు వచ్చి టెక్నికల్ నాలెడ్జ్తో సైంటిఫికల్ అంటే పూర్తి స్థాయి శాస్త్రీయమైన వ్యవసాయం కూడా కాదు. నేను చెప్పేది ఏంటంటే మన తాతలు తండ్రులు ఇచ్చినటువంటి పురాణ Vrikshayurveda విజ్ఞానాన్ని దాంతోపాటు సైన్స్ని ఈ రెండింటిని కలిపి ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తక్కువ పెట్టుబడిలో మొక్కని ప్రేమించి మొక్కని అర్థం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు తప్ప ఈ రోజు వ్యవసాయంలో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు మొక్కని అర్థం చేసుకున్న వాళ్ళే. ఆ మొక్కని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడానికి ప్రయత్నం చేయండి, అది మేము నేర్పిస్తాం. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.